ఓం శ్రీ సాయి నాథాయ నమః. ప్రియమైన భక్తులారా, ప్రతి సమస్యకు పరిష్కారం చూపే శ్రీ సాయి బాబా మహిమ గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఈ వీడియోలో సాయి బాబా ఎవరు, శిరిడిలో ఎందుకు స్థిరపడ్డారు, ఆయన బోధించిన జీవన సత్యాలు, అద్భుతాలు, ప్రత్యక్ష మహిమలు, సాయి బాబా ఇంకా ఉన్నారా? కాబట్టి చివరి వరకు తప్పక చూడండి. సాయి బాబా ఎవరు? నిజమైన రహస్యం. సాయి బాబా ఎవరో? హిందువా? ముస్లింగా? ఈ ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం: నేను దేవుని బిడ్డను, మతం నా శరీరానికి, ప్రేమ నా ఆత్మకి. ఆయన దయగలవాడు, అందరికీ సమానంగా చూసినవాడు, ఆశ్రయం ఇచ్చినవాడు, కోపం ఉన్నా ప్రేమగా మార్చినవాడు. శిరిడిలో చెప్పిన ఒకే ఒక్క మాట: అన్నింటికీ అధిపతి ఒకడే, దేవుడు. శిరిడి ఎందుకు పవిత్ర క్షేత్రం? సాయిబాబా శిరిడిలో సాదాసీదా ఒక కట్టెలుగూడు వంటి ద్వారకామాయిలో ఉండేవాడు. అక్కడ ఆయన చూపినదే దానం, సేవ, సమానత్వం. రాజులైనా పేదవాళ్లైనా ఆయన ముందుకు వచ్చినప్పుడు అందర్నీ ఒకేలా చూసేవాడు. అద్భుతాలు, వైద్యుడు, రక్షకుడు. సాయి బాబా చూపిన అద్భుతాలు ఎక్కడా ఎన్ని చెప్పుకోలేనివి. ఎప్పుడూ ఖాళీ కాని అన్నదానం చావుకు నోచుకున్నవారిని జీవించేలా చేసింది. వ్యాధులకు మందుల కాకుండా నమ్మకంతో నయం చేశాడు. రాత్రి దారి తప్పిన వారిని కాపాడాడు. పుట్టని పిల్లలకు జీవం ఇచ్చాడు. భక్తి, ప్రేమ సాయి బాబా శక్తి. సాయి బాబా బోధన జీవితం మార్చే మాటలు. సాయి బాబా చెప్పిన ఐదు రత్నాలు. ఒకటి ప్రేమ, ద్వేషం కాదు. రెండు సత్యం, అబద్ధం జీవితం పాడుచేస్తుంది. మూడు శాంతి, కోపం కష్టాల మూలం. నాలుగు ధర్మం, నిజం పక్కనే ఉండాలి. ఐదు అహింస, ఇతరులకు నష్టం చేయకూడదు. ఒకరి జీవితం మార్చేయగలదు. సాయి బాబా ఇంకా ఉన్నారా? అవును భక్తులారా, సాయి బాబా శరీరం వదిలినా ఆయన శక్తి ఎప్పుడూ మనతోనే ఉంది. ఎవరైనా నమ్మకంగా పిలిస్తే, హృదయంతో ప్రార్థిస్తే, ప్రేమతో జపిస్తే సాయి బాబా తప్పక స్పందిస్తాడు. చాలామంది చెప్పిన ఒకే అనుభవం: సాయి బాబా ఏదో రూపంలో వచ్చి కాపాడాడు. సాయి సత్యం, ఉద్దేశమే నిజమైన పూజ. సాయి బాబా ఇలా చెప్పేవాడు: ఖరీదైన వస్తువులు అవసరం లేదు, నిజమైన మనసే నాకు కావాలి. భక్తి మన ప్రవర్తన, మన మాటల్లో, మన సేవలో దాగి ఉంటుంది. శిరిడిలో జరిగిన ఆధ్యాత్మిక సందర్భాలు. సాయి బాబా పాదం పెట్టిన చోట రాయి కూడా కరుగుతుంది. పూజా పాత్ర కూడా పారిజాత పుష్పం అవుతుంది. ఒకరోజు శిరిడి గ్రామంలో వర్షం పడకుండా పంటలు నశించిపోయాయి. అప్పుడు బాబా ధుని, పవిత్ర అగ్ని ముందు కూర్చుని ప్రార్థించారు. కొద్దిసేపటికే ఆకాశం నిండా మేఘాలు మేఘాల్లా చేరి గ్రామం మొత్తం నీరార్చాయి. శిరిడిలో జరిగిన ఆధ్యాత్మిక సందర్భాలు. సాయి బాబా పాదం పెట్టిన చోట రాయి కూడా కరుగుతుంది. పూజా పాత్ర కూడా పారిజాత పుష్పం అవుతుంది.
ఒకరోజు శిరిడి గ్రామంలో వర్షం పడకుండా పంటలు నశించిపోయాయి. అప్పుడు బాబా ధుని, పవిత్ర అగ్ని ముందు కూర్చుని ప్రార్థించారు. కొద్దిసేపటికే ఆకాశం నిండా మేఘాలు మేఘాల్లా చేరి గ్రామం మొత్తం నీరార్చాయి. అక్కడ అన్నదానం నిత్యం, భయాలకు ఔషధం, కన్నీటికి ఆదరణ, ఆకలికి భోజనం, ఆత్మకు శాంతి, సేవే బాబా పూజ. ఏ వ్యక్తి అడిగినా బాబా ఒక గొప్ప మాట చెప్పేవాడు. తరువాత నీ కోరిక నెరవేరుతుంది. స్వార్థం కాదు, సమాజ సేవ. బాబా మాయ గురువు రూపంలో మార్గదర్శనం. భక్తులకు బాబా ఇచ్చిన గొప్ప వరం సత్సంగ, సద్గురు, సత్యం. సాయి ఇలా చెప్పేవాడు, నువ్వు ఒంటరివాడివి కాదు. ఎవరైనా బాధతో ఏడిస్తే అతనితో కలిసి బాబా కూడా ఏడుస్తాడు. ఒక భక్తుడు ప్రాణాపాయంలో ఉన్నప్పుడు, డాక్టర్లు బాధలో ఉండగా కుదివేసి సాయి పేరు జపించగానే అతను కళ్లను తిరిగి తెరిచాడు. అందరూ అర్థం చేసుకున్నారు. బాబా వినిపిస్తాడు, బాబా స్పందిస్తాడు. సాయి సచ్చరిత్ర జీవితం మార్చే గ్రంథం. సచ్చరిత్ర చదివితే ఇంట్లో శుభం, కుటుంబంలో ఐక్యం, ఆర్థిక అభివృద్ధి, ఆశించిన కోరికలు నెరవేరు. ప్రతి గురువారం సచ్చరిత్ర ఒక అధ్యాయం చదివితే సాయిబాబా అనుగ్రహం తప్పక లభిస్తుంది. బాబా మాట, మీ కష్టాలు తగ్గిపోతాయి. సాయి బాబా సాక్షాత్కారం, ఇంకా జరుగుతున్న అద్భుతాలు. ఎవరో చెబుతారు సాయి బాబా లేరు, కానీ నిజం వేరే. భక్తిపూర్వకంగా పిలిస్తే బాబా ఇలా అంటాడు, నన్ను చూడటం నీ విశ్వాసం. ఈ ప్రపంచంలో ఇప్పటికీ సాయిబాబా దర్శనం, స్వప్నాలు, అద్భుత రక్షణలు అన్నీ నిజంగానే జరుగుతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఓం శ్రీ సాయి నాథాయ నమః కామెంట్ చేయండి.